కవర్లో
jaharlal Nehru పదవి మధ్యలో మరణించిన తొలి ప్రధాని ఎవరంటే jaharlal Nehru. నాలుగు సార్లు పదవి ప్రమాణ స్వీకారం చేసిన తొలి వారు, నాలుగు సార్లు పదవి ప్రమాణ స్వీకారం చేసింది ఎవరంటే jaharlal Nehru.
కవర్లో రాసి పెట్టింది. ఆ? ఎందుకు వస్తలేవే?
అత్యధికంగా రోజులు పనిచేసిన వారు ఎవరంటే jaharlal Nehru. పదహారు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజులు ప్రధానిగా పనిచేశారు.
బాబాయ్ తెచ్చుకో. ఉల్లిగడ్డలు కవర్ కవర్ తొందర తేవట రాని వస్తలేవంటున్నా.
అదేవిధంగా ప్రజాస్వామ్య సామ్యవాదాన్ని మన దేశంలో ప్రవేశ ప్రజాస్వామ్య సామ్యవాదాన్ని ప్రవేశపెట్టింది jaharlal Nehru.
ఒక్కడిదే అంటే కవర్ వస్తలేదని చెప్పి.
ఈయన ఈయన మరణించడంతో గుల్జారీలాల్ నందా అనే తాత్కాలిక ప్రధానిగా పనిచేయడం జరిగింది. jaharlal Nehru పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై రెండు వరకు, యాభై రెండు నుంచి యాభై ఏడు వరకు, పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి అదేవిధంగా అరవై రెండు వరకు, అరవై రెండు నుంచి అరవై నాలుగు వరకు ఈయన ప్రధా ప్రధానమంత్రిగా చేయడం జరిగింది.
దా ఇచ్చి అప్ప నువ్వేం గిల్లినావు కోసంటదే. నేను తింటా మళ్ళీ.
ప్రధానమంత్రి తొలి ఈయన మధ్యలో మరణించిన వ్యక్తి ఎవరంటే jaharlal Nehru.
కోసుకుంటా కానీ.
పదవి మధ్యలో మరణించింది jaharlal Nehru. నాలుగు సార్లు ప్రధానిగా కావడం జరిగిందనమాట. నాలుగు సార్లు అత్యధికంగా పదవి కాలం అంటే jaharlal Nehru అత్యధికంగా చేసిన వారు ఎవరంటే, అత్యధికంగా రోజులు పనిచేసిన వారు ఎవరంటే jaharlal Nehru.